పిఠాపురం నియోజకవర్గం జనసేన ఇంచార్జ్ ఉదయ్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో చేరికలు. పలువురు మహిళలు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆశయాలను అనుసరించి పిఠాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో పార్టీలోకి చేరారు. వారిని శనివారం జనసేన పార్టీ పిఠాపురం ఇన్ఛార్జ్ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ పిఠాపురం పట్టణ కార్యాలయంలో జనసేన పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా పిఠాపురం నియోజకవర్గంలోని కొత్తపల్లి మండలంలో ఉన్న ఉప్పాడ, అమరవెల్లి, కొత్తపల్లి, సుబ్బంపేట, రంగంపేట, పల్లిపేట వంటి ప్రాంతాలకు చెందిన మహిళలు తంగెళ్ల సమక్షంలో చేరి వారి ఆనందాన్ని పంచుకున్నారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ మహిళల పట్ల చూపే గౌరవం, ఆప్యాయత తమకు ఎంతగానో నచ్చిందని, అందువల్ల జనసేన పార్టీలో చేరినట్లు వారు చెప్పారు. నియోజకవర్గంలో పార్టీ పట్ల రోజురోజుకి ప్రజా విశ్వాసం పెరుగుతోందని, మహిళలు భారీగా జనసేనలో చేరటం పట్ల ఆనందం వ్యక్తం చేస్తున్నామన్నారు. పార్టీలో వీర మహిళలకు అధిక ప్రాధాన్యత, ప్రత్యేక స్థానం ఉంటుందని ఉదయ్ వారితో చెప్పారు. ఈ సందర్భంగా వారు పార్టీ అప్పగించిన పనిని చేసేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. పార్టీ అవసరాలకు, ప్రజాహిత కార్యక్రమాలకు తాము స్వచ్ఛందంగా హాజరై విజయవంతం చేస్తామని తంగెళ్లకు వారు బదులిచ్చారు. ఉమ్మడి అమలేశ్వరి, దళ్ళి అపర్ణ, కేశం దుర్గా, చొక్కా కొయ్యమ్మ, కొనమర్తి మార్త, అడ్డాల దుర్గా, పలివెల సరస్వతితో దొడ్డి దుర్గాప్రసాద్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.